సంవత్సరం నుండి రెండు వేల పదిహేడవ సంవత్సరం వరకు వేలాది మంది దళిత మహిళల సహకారంతో ఐద్వా అలుపెరగని పోరాటం చేసి ప్రపంచంలోకెల్లా అత్యంత ఎత్తైన అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహ సాధనకు డాక్టర్ గొల్లమూడి రాజసుందర్ బాబు చేసిన కృషి అభినందనీయమని శాసన మండలి సభ్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్ పేర్కొన్నారు.
వివిధ దళిత ప్రజా సంఘాలు, పాస్టర్లు, క్రైస్తవ సంఘాలు, అంబేద్కర్ యువజన సంఘాల ఆధ్వర్యంలో గుంటూరు రెవెన్యూ కళ్యాణ మండపం నందు ఘన సన్మానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనమండలి సభ్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్, మాల మహానాడు అధ్యక్షులు అన్నవరపు కిషోర్, క్రైస్తవ హక్కుల పరిరక్షణ సమితి నాయకులు మద్దు ప్రేమ జ్యోతి బాబు, దళిత క్రైస్తవ పాస్టర్ల సంఘం నాయకులు పేరుపోగు సురేష్, డొక్కా జార్జి, లూర్దురాజు, సాల్మన్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం గుంటూరు అంబేద్కర్ భవన్లో జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సన్మానం చేయాలని చాలా దళిత సంఘాలు జిల్లాలో ఉన్న ప్రముఖులంతా కూడా నిర్ణయించి ఈరోజు సన్మానం చేశారు. ఆయనే మొట్టమొదటిసారి అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు విగ్రహాలు నూట ఇరవై అడుగుల విగ్రహం కావాలని మొదటి నుంచి కూడా ఆ నినాదంతో ముందుకెళ్తా ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ విగ్రహ కార్యక్రమం చేసినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ రాజసుందర్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు మంచి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి దాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి రాజసుందరబాబు గారికి కూడా వివిధ దళిత సంఘాలు సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా దళితుల యొక్క భవిష్యత్తు, వారి యొక్క సాధన గురించి కూడా అనేక మంది మాట్లాడారు. ఈ సందర్భంగా రాజసుందర్ బాబు గారిని సన్మానం చేయడం చాలా సముచితంగా ఉందని మనందరం గౌరవప్రదంగా
సార్
అందరికీ ఆశీస్సులు.
గుసగుసలు.
ఆయన చెప్పిన ఆశయాల్ని మనం పాటించగలిగితే అణగారిన వర్గాలకి విముక్తి లభిస్తుందని నేను భావిస్తున్నాను. అందుకనే అంబేద్కర్ యువజన సంఘాల వారు, మేధావులు అనేవాళ్ళు, లేకపోతే అంబేద్కర్ వాదులు అనేవాళ్ళు అంబేద్కర్ గారు చెప్పిన సిద్ధాంతాలని ఆచరణలోకి తీసుకొచ్చేందుకోసం కృషి చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వానికి నేను పూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.